అయ్య నరకాసురా, ఆ భగవంతుడు చిన్న పరధ్యానంలో ఉండి మిమ్మల్ని సముద్రానికి అవతల పుట్టించారు. కానీ సముద్రానికి అవతల దేశంలో పుట్టించుంటే రాకెట్లు విమానాలు అన్ని మీరే కనిపెట్టేవారు. అన్ని తెలివితేటలున్నాయి అక్కడ మరి. అయ్యా, తమరి గురించి ఆఫీసర్ గారికి మొత్తం చెప్పేశాను.
ఇంతకీ ఈయన ఏ ఆఫీసరు?
పంచాయతీ ఆఫీసర్ని. ఈ ఊరు పంచాయతీ లెక్కల్లో బొక్కలున్నట్టు రిపోర్ట్స్ అందాయి, అందుకే వచ్చాను తేల్చడానికి. కుక్కలు బాబాయ్, కుక్కలు కుక్కలు బాబాయ్, బాబాయ్ కుక్కలు బాబాయ్, బొమ్మలంటే నాకు చచ్చేంత భయం.
నా కుక్కలను చూసి భయపడి గుండెలు బాదుకునేవాడివి, నీకు నా పంచాయతీ లెక్కలు ఎందుకయ్యా?
సార్ సార్, మీరు గవర్నమెంట్ ఆఫీసరా?
అవును బాబు, నా కర్మకాలి, నేను గవర్నమెంట్ ఆఫీసర్నే.
సారీ సార్, మా టామీ జాకీలకి గవర్నమెంట్ ఆఫీసర్లంటే పగ.
గవర్నమెంట్ ఆఫీసర్లు అంటే పగ ఎందుకు బాబు?
అది ఒక పెద్ద కథ బాబు. ఇది వరకు ఈ కుక్కల తల్లి ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఇంట్లో ఉండేది. ఆ గవర్నమెంట్ ఆఫీసరు వీటి తల్లికి ఫుడ్డు గిడ్డు పెట్టక హింసించేవాడు. ఆ హింసలు భరించలేక ఈ కుక్కల తల్లి వీటిని కని చచ్చిపోయింది. అప్పటి నుంచే వీటి తల్లి చావుకి కారణమైన ఆఫీసర్లంటే వీటికి చెప్పలేనంత పగ. ఆ పగతోనే ఈ ఊళ్ళోకి ఏ ఆఫీసర్ వచ్చినా వీలైనంత అరిచి కరిచి చంపేస్తాయి. ఫైనల్ గా ఇది సాంబ్రాన్ మీద ఒట్టు.
సార్, దయచేసి మీ కుక్కల్ని పంపేసి మీ క్లర్క్ నాతో పంపించండి. గుడి వెనకాల కూర్చుని మీ లెక్కల బుక్కులు వాసన చూసి వెళ్ళిపోతా సార్.
అలా రా దారికి. రే చంద్రయ్య, వెళ్ళ లెక్కలు చూపించు, పని అయిపోద్ది.
బాబు గారు అలాగే.
అమ్మా
పద.
అయ్యా, పంచాయతీ ఆఫీస్ క్లర్క్ ను పంపించమంటే ఈ పాలేరుగాని పంపించడం మీకు న్యాయం కాదండి.
పాలేరా? ఎవరే పాలేరు? ఎవరు పాలేరు? నేనే పంచాయతీ ఆఫీస్ గుమస్తాని. ఓ, పంచె పైకి ఎగ్గట్టానా? ఇప్పుడు చూడు, సరిగా ఉన్నానా? ఇదిగో, నేను పంచాయతీ ఆఫీస్ గుమస్తానైనా అంతకంటే ముందు దేవుడి గారికి నమ్మిన పంటున్నాయా? పదపదా.
చూసుకోలేదు బాబు.
గుడ్డాడు. ఓ, అసలు నీ టైం బాగుంది. అయ్యా, తమరు ఎక్కడికి వెళ్ళాలండి?
పంజాగుట్ట.
రండి, నేను డ్రాప్ చేస్తాను.
నీకెందుకు బాబు ఈ శ్రమ?
శ్రమ భలేవారండి. నేను రోజు మినిమం డజన్ మంది గుడ్ వాళ్ళని డ్రాప్ చేస్తాను. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచంలో అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే బిజీగా ఉన్న రోడ్లు ఎటు పోవాలో తెలియని. రండి సార్, మీలాంటి గుడ్ వాళ్ళని డ్రాప్ చేస్తుంటే ఎంత సాటిస్ఫాక్టరీగా ఉంటుందో మీకే తెలీదు, నాకు తెలుసండి. రండి.
మీ కూడా వస్తే నాకు వచ్చే నాలుగు డబ్బులు పోతాయి బాబు.
ఏదో డబ్బుదే ఉందండి, మనసు ముఖ్యం అండి. మీరు రండి, నేను డ్రాప్ చేస్తాను. రండి, రండి, ఎక్కడ జాగ్రత్త జాగ్రత్త.
ధర్మం.
నెక్స్ట్ స్టాప్ పోనీ.
Usha responding. Okay sir, okay sir.
Madam score ఎంత?
స్కోర్
సారీ, రేడియో అనుకున్నాను.
బాబు, బండి టాపిక్ లాగిందా? జనం బాగా ఉన్నారా? మరి నేను మొదలెట్టనా? బాబా ధర్మం చెయ్యండి అమ్మా, ధర్మం చెయ్యండి, ధర్మం చెయ్యండి బాబు, ధర్మం చెయ్యండి. ధర్మం చేస్తే పుణ్యం వత్తది, పుణ్యం వస్తే జన్మ ఉండదు. ధర్మం చెయ్యండి బాబు, ధర్మం చెయ్యండి.
ఏమయ్యా, చూడటానికి దుక్కలా ఉన్నావు, ఏదైనా పని చేసుకుని తండ్రిని పోషించాల్సింది పోయి ఈ వయసులో ఆయన అడుగులు సంపాదిస్తూ ఉంటే నువ్వు శోక చేసి తిరుగుతావా? సిగ్గులేదు నీ బతుకు చెడ.
ఏమైంది నీకు అలా కోపడతావేంటి? నేను బండి ఎక్కే ముందే చెప్పి నాకు వచ్చి నాలుగు డబ్బులు పోతాయి, ఎన్నావు కాదు.
ఆ బాటిల్ షూట్ చేయి.
నేనా? అయ్యో నాకు రాదే.
షూట్.
ఇదేంటి?
గుమ్మడికాయని కదయ్యా, సీసాను కాల్చు. కాల్చు.
Good morning. Morning.
సరాసరి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు చినరాజా వారు. బ్రేక్ఫాస్ట్ చేస్తారా?
Yes yes.
మరి రోజు తమరు గన్ షూటింగ్ చెయ్యందే టిఫిన్ కాదు కదా, టీ కూడా ముట్టరు కదా. చిన్నరాజా వారు, ఇదిగో గన్ రెడీ, ఇందులో గుళ్ళు రెడీ,
యాపిల్స్ రెడీ.
అది ఈ మధ్య చిన్నరాజా వారు అలవాటు మార్చుకున్నారు కదా.
అదేం కుదరదు కదా. ఇదిగో రివాల్వర్,
ఇవిగో యాపిల్స్. కాకపోతే ఒకటి, ఈసారి యాపిల్స్ మీ తల మీద పెట్టుకోవాలి, ఆయన పిలుస్తాడు.
Come on shoot.
పిచ్చి నాన్నలు, మీకు ఈ మధ్య తెలివి ఎక్కువైంది, వెర్రి తగ్గుతోంది.
ఎప్పుడు అందలంగా ప్రాక్టీస్ మీ తలల మీదే కదా.
అన్నలం గారు, నాన్నలు రెడీ, వాళ్ళ నెత్తిన కాయలు రెడీ.
త్వరగా కాల్ చేయండి.
అలాగే అలాగే, కానీ చూస్తూ చూస్తూ కాల్చలేను. లత ఆశీర్వాదం. ఓ పని చేయండి, నా కళ్ళ గంతలు కట్టి.
కళ్ళ గంతలు ఎందుకు బాబు, మామూలుగానే కాల్చొచ్చు కదా.
శ్రీమన్నారాయణ, ఎవరిని కాలుస్తావు, ఎలా కాలుస్తావు, ఎవరైపోతారో అని భయం పుట్టి చస్తున్నావయ్యా.
అనలు గారు, వీడు చిన్నరాజా కాకపోతే మనం చస్తామండి.
నోరు పోయి సీనియర్ వెళ్ళ నేను చెప్పిన మాట వినకుండా బోడి జూనియర్ వెళ్ళ నువ్వు చెప్పిన మాట విని నెత్తి మీదకి తెచ్చుకున్నా.
ఏది ఏమైతేనే వీడు చిన్నరాజా గారు అయితే బాగుండు.
ఎలా అవుతాడు? వాడు ఎప్పుడో చచ్చిపోయాడు కదా.
వాడు చచ్చినా సరే వీడు చిన్నరాజా అవ్వాలి. దేవుడా దేవుడా దేవుడా.
ఇటు అటు కాదు, కొంచెం కిందకి.
కొంచెం పైకి.
నేను అదే కోరుకుంటున్నాను.
కొంచెం కిందకి.
నన్ను కన్ఫ్యూజ్ చేయకండి, నేను కాలుస్తాగా.
నిజమైన వారు క్రియేట్ చేసావు బావా.
Thank you.
చిన్నరాజా వారు జరిపిన కాల్పుల్లో మరణించిన వారి సంఖ్యతో బ్రతికిన వారి సంఖ్యతో ఇంకా తేలలేదు.
ఇదిగో
చూడండి బాబాయిలు, ఎప్పుడు మన గురి తప్పదు, తప్పలేదు. ఇప్పుడు నా గురంతా మన ఎస్టేట్ వ్యవహారాల మీద. చూడండి, మన ఎస్టేట్ అకౌంట్స్ ఉన్న బ్యాంక్ మేనేజర్స్ అందరినీ పిలిపించండి. బ్యాంక్ లో డ్రా చేసిన డబ్బుకి ఎస్టేట్ ఖర్చులకి ఏదైనా తేడా వచ్చిందో ఈసారి నా తుపాకీ గుండు దూసుకెళ్లేది మీ గుండెల్లోనే. జాగ్రత్త, టేక్ కేర్, ఖబర్దార్. Follow me.
Okay.
అన్నలం గారు, సందేహం లేదండి, వీడు చిన్న రాజయ్యే.
మీ సందేహములతో మమ్మల్ని బలిపశువులు చేస్తున్నారు.
నోరు మూయండిరా. కన్న తండ్రుల తల్ల మీద కాయలు పెట్టి కాల్పిస్తున్నారంటే అసలు మీరు మా కన్న కొడుకులేనా?
ఇప్పుడు అందిన తాజా వార్త, మేము సేట్ చమన్లాల్ అండ్ బ్రదర్స్ కొడుకుల బట్టగా.
ఎవరు చెప్పారా మీకు?
మన కోట్లో గుమస్తా చెప్పాడు.
ఎవరి బక్క భీష్ముడు?
మా తాత.
వయసు ఎంత? ఓ నూట రెండు ఉంటాయా?
ఇంకో ముప్పై ఏళ్ళు బతుకుంటే ఉంటుంది.
ఉంటుందండి, ఉండాలి. అవసరమైతే నా ఒంట్లో వచ్చి ముప్పై ఏళ్ళు తీసి మా తాతకి ఎక్కించండి.
ఇంకా నయం, ఆయన అస్థి పంజరం తీసి నీకు ఎక్కించమన్నావు కాదు.
అవసరమైతే అది కూడా చేయండి డాక్టర్. ఈ ప్రపంచంలో నాకు మా తాత, మా తాతకు నేను తప్ప మరెవ్వరూ లేరు.
నో, మీ ఇద్దరికి నేనున్నాను. మీ తాతకేం భయం లేదు, ఈజీగా సంచి కొట్టించేస్తాను. చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి?
అది చెప్పాల్సింది నువ్వు.
మందు తాగుతావా?
గత యాభై సంవత్సరాల నుంచి ఏ డాక్టర్ ఏ మందు ఇచ్చినా తాగుతూనే ఉన్నాను.
అర్థమైపోయింది, మీ తాతకి కడుపులో మందులు పెరిగిపోవడం వల్ల ప్రాబ్లం. వెంటనే ఆపరేషన్ చేయాలి.
ఆపరేషన్?
ఆ, ఇదిగో ఈ మందులు పట్టుకొచ్చాయి.
ఇదేంటి, మందులతో పాటు సిగరెట్ పెట్టలు అగ్గిపెట్టలు కూడా రాశారు?
మందులు మీ తాతకి, మందుగుండు సామాగ్రి నాకు. నా ఖర్చులు పేషెంట్ అకౌంట్ లో రాయడమే నా విజయం వెనకున్న రహస్యం.
అలాగే తాత, నేను వెంటనే వస్తాను, నువ్వేం భయపడకే.
మీ నాన్నే.
మరి స్ట్రెచ్చర్ ఏది?
తెచ్చిరా నీ మొహమా.
చెప్పు, మర్యాదగా చెప్పు, మా తాతను ఎందుకు చంపావో చెప్పు, చెప్పు.
ముసలాడు వయసు అయింది, పోయాడు. పోయినోళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు.
సినిమా పాటలాపు. మా తాత అంటే ఎవరనుకున్నావు? కల్ప తరువు, కామధేనువు.
కొత్తిమీర కట్టేం కాదు.
కాదు, తేనె పుట్ట.
మా తాత స్వాతంత్ర సమర యోధుడు, గాడ్సేకి కుడిభుజం.
అందుకే మన దేశం స్వాతంత్రం ఇలా ఏడిచింది.
ఎలా ఏడిస్తే నాకెందుకు? ఆయన కోటాలో ఫస్ట్ క్లాస్ లో ప్రయాణం చేసేవాడిని. ఇప్పుడు జనరల్ కంపార్ట్మెంట్ లో ప్యాసింజర్ రైల్లో లెట్రిన్ పక్కన ప్రయాణం చేస్తున్నారు. మర్యాదగా మా తాతను చంపినందుకు నష్టపరిహారం చెల్లించు.
నష్టపరిహారమా? వెళ్ళి రైలు కింద పడు, నష్టపరిహారం సంగతి వాళ్ళు చూసుకుంటారు.
షాటాప్. ఈ రోజు నుంచి డైలీ నువ్వు నాకు వంద రూపాయలు ఫైన్ కట్టాలి.
వందా నీ బొంద, సిరంజి కొనడానికి కూడా నా దగ్గర చిల్లు కవ్వలేదు.
అదంతా నాకు అనవసరం, నా వంద నాకు కట్టాల్సిందే.
ఎలా కడతారయ్యా?
Good morning doctor.
Good morning
ఎవరా సాగర్ కన్య?
సిస్టర్.
ఎవరికి? నీకా?
కాదు, మనందరికీ. అసలు నీతో ఇలా కాదు కానీ, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, అలా అని ప్రతిజ్ఞ.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, ఆవిడ నీ శిష్యుడు, నా బామర్దివి.
కరెక్ట్.
ఇదే నా ప్రతిజ్ఞ.
డాక్టర్, ఎవరితను? మన పేషెంటా?
No, I'm compounder.
ఎవడరా నీకు ఆ ఉద్యోగం ఇచ్చింది?
ఒకటిచ్చేదంటే నేనే తీసుకున్నాను. మా తాత చెప్పిన నష్టపరిహారం.
రై, నిన్ను సైంటిఫిక్ గా చంపేయకపోతే నేను డాక్టర్నే కాదు.
అసలు నేను డాక్టర్ ఎవడన్నాడు?
మరదే.
అయ్యా నమస్కారం డాక్టర్ గారు.
రండి రండి, ఏ జబ్బుకైనా ఫీజు వంద రూపాయలు.
కూర్చోండి. ఏమిటి జబ్బు?
నిన్నటిదాకా బాగానే ఉన్నానండి.
ఇప్పుడు ఇక్కడ అడుగు పెట్టారు, ఇంకేం బాగుంటారు?
నువ్వు నోరు మూసుకో. ఏమిటి తమ జబ్బు?
కడుపు మంట.
ఎవరిని చూస్తే
నన్ను చూస్తే అల్సరా?
ఎవరిని చూసినా కడుపు మంటే.
కాదు, క్యాన్సర్. సిస్టర్, ఆయనకు ఒక ఇంజక్షన్ ఇవ్వు.
ఇంజక్షన్ ఎందుకు?
ఆయనకు మాత్రం ఏం తెలుసు? ఆ ఇంజక్షన్ నీకు చేస్తే ఒంట్లో ఉన్న రోగాల్లో ఒకటి తగ్గిపోద్ది, అది అందుకు అనుకోవాలన్నమాట.
డాక్టర్, ఈయనకి ఎముక తప్ప కండ దొరకడం లేదు.
ఇలాగే నేను చేస్తాను. ఏమిటి నవ్వుతున్నారు? నొప్పెట్టట్లేదా?
లేదు, చెక్కలికలుగా ఉంది.
చూసారా ఎంత నైస్ గా ఇంజక్షన్ ఇచ్చాను. మరి నా ఫీజు.
ఇస్తాను.
ఈ ఫీజు నాకు. ఇదేంటి?
చూడబోతే మీరిద్దరూ పెళ్లి కాని కన్నె కుర్రాళ్ళలా ఉన్నారు. అవి పెళ్లి కాని ఆడపిల్లల ఫోటోలు. అందులో మీకు నచ్చిన ఇద్దరు అమ్మాయిని సెలెక్ట్ చేసేసుకొని నా కమిషన్లో మీ ఫీజు వందా కట్ చేసుకొని మిగతా డబ్బులు ఇచ్చేస్తే నేను వెళ్తాను.
ఏ ఫీజు ఎగ్గొట్టింది కాక కమిషన్ కావాలా? నాకు తిక్కరేగిందంటే మా డాక్టర్ చేత కంటి ఆపరేషన్ చేస్తాను, గుడ్డేడు అయిపోతావు.